We want justice. భయపెట్టే యాజమాన్యం, భయపెట్టే యాజమాన్యం, ఏడి భయపెట్టే యాజమాన్యం. We want justice. We want justice. We want justice. We want justice. భయపెట్టే యాజమాన్యం, భయపెట్టే యాజమాన్యం.
నేను ఎన్టీఆర్ కాలేజ్ ఆఫ్ వెటర్నరీ సైన్స్లో ఫైనల్ ఇయర్ చదువుతున్నాను. మేము ఈ కాలేజీలో 4 సంవత్సరాల నుంచి ఉన్నామండి. ఈ 4 సంవత్సరాలుగా మాకు అసోసియేట్ డీన్ గారితో కానీ, ఆ పొజిషన్లో ఎవరున్నా కానీ, అడ్మినిస్ట్రేషన్తో కానీ మాకు ఏ ఇబ్బంది లేదండి. ఏమైనా ఉన్నా మేము పరస్పరం మాట్లాడుకుని సాల్వ్ చేసుకునే వాళ్ళమండి. మాకు కొన్ని నెలల నుంచి ఈ అసోసియేట్ డీన్ గారు వచ్చినప్పటి నుంచి మాకు కొన్ని ఇబ్బందులు ఉన్నాయండి. స్టూడెంట్స్గా మేము మా కనీస అవసరాల కోసం ఎప్పుడైనా వెళ్ళి ఆ సార్ని అడిగినా సరే, సార్ మాకు ఎప్పుడు సొల్యూషన్ వైపు దారి చూపించకుండా మమ్మల్ని రిస్ట్రిక్ట్ చేసేసి, మీరు ఇంతవరకే, నేను చెప్పేదే వినండి అని మమ్మల్ని ఎప్పుడూ మా మొహం మీద తలుపులు వేసేయడం వరకే సార్ ఆ విధానంలోనే ఉన్నారండి. మేము ఈ మధ్య మేము అబ్బాయిలుగా మాకు గ్రౌండ్లో ఉన్న కావాల్సినవన్నీ మేము అడగడానికి వెళ్ళినప్పుడు సార్ ఏమన్నారంటే, మొన్న డీన్ గారు వచ్చారండి తిరుపతి నుంచి. మేము ఇలా ప్రాబ్లమ్ స్టార్ట్ చేసినప్పుడు డీన్ గారు మా ఏంటి మీరు ఇంత స్ట్రైక్ చేస్తున్నారు 3 డేస్ నుంచి ఏంటి తెలుసుకోవడానికి వచ్చారండి. డీన్ గారికి మేము అడిగామండి, ఇలా సార్ మాకు ఇలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అమ్మాయిల హాస్టల్లో ఇలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, మాకు ఇలాగ కనీస రిక్వైర్మెంట్స్ లేవు సార్ అండ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్తే సార్ ఏమన్నారంటే, నేను అన్ని 4 ఉన్న వెటర్నరీ కాలేజీలు గరివిడి, గన్నవరం, తిరుపతి, పొద్దుటూరు ఈ 4 కాలేజీలకి మేము అన్ని వసతులు సరిపడేలా మేము అమౌంట్ శాంక్షన్ చేస్తున్నాము, మీకు ఎందుకు రావట్లేదు అని అడిగారండి. మేము సార్కి చెప్పాం, సార్ మేము 4-5 సార్లు వెళ్ళి అసోసియేట్ డీన్ గారిని కలిసాం సార్, మాకు ఇలా కనీస రిక్వైర్మెంట్స్ లేవు సార్, ఆడుకోవడానికి కానీ అసలు ఎక్విప్మెంట్సే లేవు సార్, ఎన్నిసార్లు వెళ్ళి కలిసిన సార్ని సార్ మాకు ఫండ్స్ లేవు ఏం లేవు అని చెప్పారు సార్. అంటే డీన్ సారే అన్నారు సార్, నేను అన్నీ ఇస్తున్నాను అమౌంట్, మీకు ఎందుకు చేరట్లేదు మేము చూస్తామని అన్నారు సార్. మా మెయిన్ డిమాండ్స్ కాకుండా ఇది ఇంకో ఎక్స్ట్రా డిమాండ్ ఏంటంటే సార్, మాకు ఫండ్స్ ఎలా మూవ్ అవుతున్నాయో మాకు తెలియాలి సార్. ఒక స్టూడెంట్స్గా మాకు రైట్ ఉంది సార్, ఫండ్స్ ఎక్కడి నుంచి ఎక్కడ మూవ్ అవుతున్నాయి, యూనివర్సిటీ నుంచి మా కాలేజీకి ఎలాగ వస్తున్నాయి, కాలేజీలో దేని దేనికి ఖర్చు పెడుతున్నారు, దేని దేనికి మిగులుస్తున్నారు అనేది మాకు కావాలి సార్. ఆ ఫండ్స్ ఎక్కడ ఉన్నాయో మాకు తెలియకపోవడం వల్ల మేము ఎప్పుడు వెళ్ళి అడిగినా ఫండ్స్ గురించి మాకు లేవు, మాకు తెలియదు, ఎన్యూఎఫ్లో డబ్బులు లేవు, నాన్ యూనివర్సిటీ ఫండ్లో డబ్బులు లేవు, మాకు యూనివర్సిటీ నుంచి శాంక్షన్ అవ్వలేదు, టైం పట్టిద్ది, ఇదే చెప్పి పంపించేస్తున్నారు సార్ మమ్మల్ని. 4-5 సార్లు ఇలాగే జరిగింది సార్. ఇది కాకుండా అమ్మాయిల విషయంలో సార్, వాళ్ళ హాస్టల్లో స్నేక్స్ వచ్చాయని వెళ్తే వాళ్ళ సార్ దాని గురించి పరిష్కారం చూడకుండా జనరల్గా ఇప్పుడు కాలేజీలో అనగా కొంచెం మెడిసిన్ సంబంధించిన ఉండాలి సార్, మెడికల్ రిక్వైర్మెంట్స్ ఉంటాయి సార్. ఇక్కడ ఎంబీబీఎస్ డాక్టర్ ఒక ఆయన ఉన్నారు సార్, సార్ టైమ్స్కి ఉంటారు సార్. అలాగే సార్ ఇప్పుడు ఇది వెటర్నరీ కాలేజ్ కొంచెం ఫారెస్ట్ ఏరియా కాబట్టి స్నేక్స్ అవి ఎక్కువ ఉంటాయి సార్. దానికి ఏం చేయాలి సార్? ఏమన్నా మెడిసిన్ అవైలబుల్గా ఉండేటట్టు చూడాలి సార్, లేకపోతే క్లీనింగ్ ప్రెమిసెస్ అన్నా క్లీన్ చేసి ఉండాలి సార్. మాకు ఇలా స్నేక్స్ వస్తాయని వాళ్ళు వెళ్ళి కంప్లైంట్ చేస్తే, జూనియర్స్గా సెకండ్ ఇయర్స్ వాళ్ళు వెళ్ళి కంప్లైంట్ చేస్తే సార్ ఏంటో వెళ్ళి దాని గురించి మాట్లాడకుండా వెళ్ళిన వాళ్ళని ఐడి నెంబర్లు, పేర్లు, ఫోటోలు తీసుకుని మీరు మళ్ళీ ఇలాంటి సమస్యల దగ్గర నా దగ్గర రావద్దు, పాములు వస్తే ఏంటి, నేను వచ్చి అక్కడ బోర్లు వదాలా ఏంటి మీ హాస్టల్లో, వ్యక్తిగతంగా ఫోటోలు తీసి ఏమన్నా అయితే ఏముంది, పక్కన పిన్నమనేని సిద్ధార్థ కాలేజ్ ఉంది వెళ్తారు, ఇలా హాస్యంగా మాట్లాడి పంపించేసిన విధానం ఉంది సార్. ఉంటే ఉంటారు, పోతే పోతారు స్టూడెంట్స్, ఏమైంది అని ఈ విధానం ఉంది సార్. ఇంకోటి సార్, మేము ఇలాగ ఈ 3 రోజుల వాదనలో రెండో రోజు సార్ దగ్గరికి వెళ్ళి ఇలా మాకు ఇలా ఇబ్బందులు ఉన్నాయి సార్ అది ఇది చెప్తుంటే, నేను మా పిల్లల్ని బాగా పెంచుకున్నారు, నా పిల్లల్ని నేను అబ్రాడ్ పంపించుకున్నాను అని మా పేరెంట్స్ని తక్కువ చేసే విధానంగా మాట్లాడారు సార్. ఇప్పుడు మేము సరిగ్గా పెరగలేదు అన్నట్టు మాట్లాడారు సార్. మేము బాగానే పెరిగాం సార్, బాగానే పెరిగి మా హక్కుల గురించి మేము పోరాడుతున్నాం సార్.
థర్డ్ ఇయర్ చదువుతున్నాను. మా ప్రాబ్లమ్స్ అనేవి అడ్రస్ చేయడానికి వెళ్ళినప్పుడు ఆ డీన్ గారు వినడానికి అయితే రెడీగా లేరు. సో మేము కూడా ఈ స్ట్రైక్ అయితే ఆపేది లేదు. ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా పట్టించుకోని డీన్ అయితే మాకైతే అవసరం లేదు. అసోసియేట్ డీన్ గారు అయితే మాకు అవసరం లేదు. సో మేమైతే ఈ స్ట్రైక్ ఆపము. మమ్మల్ని ఎన్ని విధాలుగా భయపెట్టినా, ఎంతమందిని విడదీసేసినా సరే మేమైతే ఈ స్ట్రైక్ ఆపం.
మీ పేరెంట్స్ గురించి ఏం మాట్లాడారమ్మా డీన్ గారు?
మా వాళ్ళందరూ వెళ్ళి స్ట్రైక్ గురించి చెప్పడానికి వెళ్ళినప్పుడు నా కొడుకునైతే నేను అబ్రాడ్ పంపించాను, మీరు ఎలా పెరిగారో తెలియదని మా పేరెంట్స్ని కించపరిచి మాట్లాడడము, లేదా మా పేరెంట్స్కి వేరుగా ఫోన్ చేసి మీ అమ్మాయి ఇలా చేస్తుంది, మీ అబ్బాయి ఇలా చేస్తున్నాడు అని వ్యక్తిగతంగా ఇలా ఏదో పేరెంట్స్కి అనుమానం కలిగించే విధంగా మాట్లాడి మా పైన నిందలు వేసేసి మాట్లాడి, అంటే స్ట్రైక్ అయితే ఆపించేద్దామని మా అడ్వైజర్ల చేత, వాళ్ళ చేత, వీళ్ళ చేత, యాజమాన్యాల చేత అయితే ఫోన్ చేయించి మాట్లాడిస్తున్నారు. ఎన్ని జరిగినా సరే మేమైతే స్ట్రైక్ ఆపం. డీన్ దిగేదాకా ఈ స్ట్రైక్ అయితే ఆగదు.
50 మంది అండి స్టూడెంట్స్ 3 రోజులుగా ఇక్కడ కూర్చున్నాం స్ట్రైక్లో. మమ్మల్ని ఇలా మేము ఉన్నదే 350 మంది కలిసి ఉన్నాం అందరం. మమ్మల్ని విడదీయడానికి యాజమాన్యం పేరెంట్స్కి ఇండివిజువల్గా కాల్ చేసి యాజమాన్యం చేపిస్తుందండి, ఇలా విడదీపిస్తుంది. మా పేరెంట్స్కి అబద్ధాలు చెప్పి మీ పిల్లలు అలాగున్నారు ఇలాగున్నారు, అటు తిరుగుతున్నారు ఇటు తిరుగుతున్నారు అని బయటికి చెప్పలేం కానీ చెప్పి పేరెంట్స్కి అబద్ధాలు చెప్పి మా చేత పేరెంట్స్ చేత ఫోన్ చేపించి స్ట్రైక్ ఆపేయండి మీరు చేయొద్దని చేపిస్తున్నారండి.